మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి. అందరికీ నమస్కారం. డిసెంబర్ 2025 ధైర్యశాలి అయిన రాశి వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది, అలాగే ఈ మాసంలో మీ వృత్తి, ధనం, ప్రేమ జీవితం మరియు ఆరోగ్యం ఎలాగుంటుందో అది కూడా మేము తెలుసుకుందాం. ఈ నెల మీకు హెచ్చు తక్కువలతో నిండి ఉండే అవకాశం ఉంది. మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే మంచిది. అలాగే కొంచెం ఈగోని తగ్గించుకోవడం చాలానే ముఖ్యం. గురువు నవమంలో సంచారం చేసే వల్ల మీకు ప్రతికూల ఫలితాల్ని గురువు ఇచ్చే సూచనలు ఉన్నాయి. ఇంకా ఈ నెల కెరియర్ విషయంలో ఎలాగుంటుంది అని చూస్తే మీకు చాలానే శ్రమ ఎక్కువగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఉద్యోగస్తుల విషయానికి వస్తే కార్యాలయంతో ఏకాగ్రతతో మీరు ఉండడం చాలా కష్టంగా అనిపించవచ్చు. ఇది పొరపాటు, అలాగే మిమ్మల్ని అసంతృప్తికి దారితీయవచ్చు. ఉద్యోగం ఏమైనా మీరు మారాలి అనుకుంటూ ఉంటే, ఆ ప్లాన్ ఏమైనా ఉంటే ఈ టైం మంచిది అనేసి చెప్పొచ్చు. అయినా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వ్యాపారస్తులకు ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల ప్రారంభం చాలానే బాగుంటుంది. మీరు ఎంత శక్తివంతంగా పని చేస్తే మీ వ్యాపారంలో అంత మంచి విజయాన్ని మీరు సాధిస్తారు. అయినా గురుబలం తగ్గడం వల్ల ముఖ్య నిర్ణయాలు ఏముందో దాన్ని డిసెంబర్ 5వ తారీఖు లోపులోనే మీరు చేసుకోవడం చాలానే మంచిది. ఆర్థిక పరిస్థితి ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే సామాన్యంగానే ఉంటుంది. ఇంకా నెల మొదటి సగంలో అధిక ఖర్చులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినా నెల చివరి సగంలో గణనీయమైన ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ప్రాపర్టీ విచారంలో మీరు లాభాల్ని చూస్తారు. ఇంకా కుటుంబ జీవితంలో కొంత అశాంతి మరియు ఉద్రిక్తత ఉండవచ్చు. సంబంధంలో మీ కోపాలు మరియు అహంకారం వల్ల సమస్యలు తల ఎత్తవచ్చు. వివాహితులకు అయితే ఈ నెల ప్రారంభం మధ్యస్థంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. కానీ తండ్రి నుండి మంచి సలహా మరియు మార్గదర్శనం ఆశించవచ్చు. ఇంకా ఈ నెల విద్యార్థులకు ఎలాగుంటుంది అని చూస్తే మీ హార్డ్ వర్క్, డెడికేషన్ ఈ నెల చాలానే ఇంపార్టెంట్. అలాగే మీ కష్టానికి తగిన ప్రతిఫలం సహా ఈ నెల మీకు లభిస్తుంది. ఇంకా ఎవరైతే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు ఫుల్గా ట్రై చేయండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం హెచ్చు తక్కువలతో నిండి ఉండే అవకాశం ఉంది ఈ నెలలో.
దానివల్ల మీరు ఆరోగ్యం పైన చాలానే కేర్ చేసుకోవడం చాలానే ఇంపార్టెంట్. వృశ్చిక రాశి వాళ్ళు శుభ ఫలితాన్ని ఈ నెల పొందడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, ప్రతి మంగళవారం నాడు ఎర్ర దాళింబ పండుని మీరు ప్రసాదంగా పంచాలి. అలాగే దక్షిణమూర్తిని పూజించడం చాలానే శ్రేయస్కరం. ఈ నెల మీకు లక్కీ నంబర్ వచ్చేసి 9 and 1. మీ లక్కీ డే వచ్చేసి మంగళవారం, ఆదివారం. లక్కీ కలర్ వచ్చేసి ఎరుపు, పసుపు రంగు. డిసెంబర్ 2025 వృశ్చిక రాశి వాళ్ళ నెలవారీ జాతకం ఇది. ఈ మాసంలో మీరు శాంతంగా, జాగ్రత్తగా ఉంటూ సవాల్ను జయించాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మీరు మా Sowmya Telugu Channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి.